జపం అంటే ఏమిటి? దాని ప్రాధాన్యత ఏమిటి? ఎలా చేయాలి? భగవతారాధనలు పలు రకాలు. వాటిలో జపం ఒకటి. దైవం మంత్రాధీనమై ఉంటుంది. ఆ మంత్రాన్ని పదే పదే స్మరించడమే జపం. గురువు నుంచి తీసుకున్న మంత్రమే సిద్ధిస్తుందని, నియమం ప్రకారం జపం చేస్తే అద్భుతమైన ఫలితాలు లభిస్తాయన్నారు. జపం మూడు విధాలుగా చేయవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. వాచికము, ఉపాంశువు, మానసికము అని మూడు విధాలుగా జపం చేయవచ్చన్నారు. వాచికము అంటే జపం చేసే మంత్రాన్ని పైకి అందరికీ వినిపించేలా చెప్పడం. శబ్దం పైకి రాకుండా పెదవులు కదుపుతూ చేసే జపం ఉపాంశువు. నాలుక, పెదవులు కదపకుండా మౌనంగా మనసులో చేసే జపం మానసికము. అయితే ఈ మూడింటిలోనూ మానసిక విధానమే ఉత్తమోత్తమైనది. హస్తో నాభిసమో కృత్వా ప్రాతఃసంధ్యా జపం చరేత్ హృత్సమో తు కరో మధ్యే సాయం ముఖ సమో కరో అని శాస్త్రం చెబుతోంది. అంటే ప్రాతకాలంలో జపం చేసేటప్పుడు చేతులు నాభి వద్ద ఉంచుకోవాలని, మధ్యాహ్న సమయంలో హృదయం వద్ద ఉంచుకుని, సాయం సమయంలో చేతులను ముఖం వద్ద ఉంచుకుని జపం చేయాలి. తూర్పు, ఉత్తర దిక్కుల వైపు కూర్చుని మంత్రజపం చేయాలి. దర్భలు ఓషధుల సారమని, కనుక దర్భాసనంపై కూర్చుని జపం చేయాలని వేదం చెబుతోంది. గాయత్రి, పురుష సూక్త మంత్రాల కన్నా విశిష్టమైన మంత్రాలేవీ లేవని, గాయత్రి మంత్రాన్ని తండ్రే ఉపదేశిస్తాడు కనుక వేరే గురువు అవసరం లేదని, అందువలన ప్రతి ఒక్కరూ గాయత్రి మంత్రాన్ని జపించవచ్చని, ఏ మంత్రాన్ని జపించినా జపించకపోయినా తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ గాయత్రి మంత్రాన్ని జపించాలన్నారు. ఉదయం, మధ్యాహ్న సమయాల్లో నిలబడి, సాయంత్రం సమయంలో కూర్చుని గాయత్రి మంత్రాన్ని జపించాలన్నారు. నడుస్తూ జపం చేయరాదు, లెక్కించకుండా జపం చేయరాదు, లెక్కించకుండా జపం చేయరాదని ఆంగీరస మహర్షి తెలిపినట్టు వేళ్ల కణుపులను లెక్కిస్తూ కాని తావళంలోని పూసలను లెక్కిస్తూ జపం చేయాలి. రుద్రాక్ష లేదా బంగారు పూసలు లేదా తులసి పూసలు లేదా స్ఫటిక పూసలు లేదా దర్భ పూసలు లేదా తామర పూసలతో చేసిన మాలనే తావళం అంటారన్నారు. ఈ తావళంలో 108, 54, 27 పూసలు ఉండాలని స్మృతి చంద్రిక చెబుతోంది. అన్నింటికంటే రుద్రాక్షలతో చేసిన తావళం ఉత్తమ ఫలితాన్ని ఇస్తుందని గౌతమ ధర్మ సూత్రాలు చెబుతున్నారు. japamala రెండు కొసలను కలిపేది సుమేరు పూస అంటారని, సుమేరు పూసను దాటి ముందుకు పోరాదని, అక్కడ వరకు వచ్చాక వెనుకకు త్రిప్పి జపం చేయాలని ఆయన వివరించారు. జపం చేసేటప్పుడు తావళం బయటకు కనిపించరాదని, దానిపై పొడి వస్త్రాన్ని కప్పాలి.
ఉంగరపు వ్రేలు పైనుండి చూపుడు వ్రేలు వినియోగించకుండా బొటన వ్రేలితో తావళంలోని పూసలను లెక్కించాలి. వ్రేలి కణుపులను లెక్కించేటప్పుడు బొటన వ్రేలు అసలు వినియోగించరాదు. మధ్య వ్రేలి యొక్క మధ్య కణుపు నుంచి ప్రారంభించి ఉంగరపు వ్రేలు మధ్య కను నుంచి జపం చేయాలి. ఎవరికి ఏది ప్రణవం, బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులకు ఓంకారం ప్రణవంగా, ఇతర వర్ణాల వారికి, స్త్రీలకు ఓంకారం ప్రణవంగా కాళికా పురాణంలో చెప్పబడింది. ఓంకారం వలన వచ్చే ఫలితమే ఓంకారంతో కూడా వస్తుందని ప్రతి మంత్రానికి ఈ ప్రణవాక్షరాలు చేర్చి మంత్రజపం చేయాలి. శివపంచాక్షరి జపానికి కాలనియమం, దీక్ష, హోమాలతో పనిలేదు. దీనికి అందరూ అర్హులేనని అగస్త్య సంహితలో ఉంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.